ప్రెసెంట్ వాటర్ ఉందా?
ఉంది ఉంది సార్.
ఒకసారి ఎట్లయితుందో ఒకసారి చూడండి.
సార్
డౌన్ స్ట్రీమ్ అటు ఆర్డీ గారు. అసలు ఇది మీరు బాగా హెవీ రెయిన్స్ పొద్దున, ఇప్పుడు కొంచెం తగ్గినట్టుంది లెవెల్ మొత్తం ఇదంతా కూడా.
ఈ సిమెంట్ రోడ్ తీసేసి సార్ పక్కన గోడ కడితే సెట్ అయ్యింది సార్.
ఎక్కడ
ఈ ఈ గోడ తీసేసి లాస్ట్ ఇల్లు దగ్గర నుంచి గోడ కట్టారు.
ఆ. మీరు సైడ్ జరగండి సార్.
ఇల్లు ఓవర్ఫ్లో అవుతుందా రోడ్డు మీద? నీళ్ళ
ఇక్కడ దాకా వచ్చినాయి సార్ వాటర్.
జరుగు జరుగు అన్న, జరుగు.
ఇప్పుడు కొంచెం తగ్గినాయి కానీ రాత్రి బాగుండదు మొత్తం నీళ్ళంతా ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్
ఆరు ఆరు గంటలకు బాగుంది సార్ పొద్దున.
పొద్దున ఆరు గంటలకు ఇమీడియట్ గా వెళ్ళిపోతాయి కదా. డ్రైన్ లెవెల్ కంటే ఇది పైన ఉంది కదా, మీకు ఒకవేళ పైప్ ఉంది అనుకుంటే ఈ పాటికి వెళ్ళిపోయాయి కదా, అసలు వాళ్ళంతా ఇది చేసుకోవాల్సిన అవసరం లేదు.
అది సార్ ఉంది సార్, వెళ్తున్నాయి.
ఎగ్జాక్ట్లీ నేను అక్కడ అంటున్నా.
కింద ఒక పైప్ ఉంది సార్.
కాకపోతే ఇంకా మీకు స్టామ్ వాటర్ డ్రైన్ రాత్రి దీని నుంచి ఓవర్ఫ్లో అయినాయి.
ఇది డ్యామేజ్ అయింది మంచాలు పరుపులు అన్ని డ్యామేజ్.
ఏ హైట్ వరకు వచ్చినాయి మీకు నీళ్ళు? ఆ హైట్ వరకు వచ్చింది. మీకు ఆల్మోస్ట్ బెడ్ కూడా దానిలో తడిచి ఉంటుంది.
బెడ్ అయిపోయింది.
బీరువాలో మొత్తం పోయినాయి సార్.
మీరు వాళ్ళు అంటే ఈ ఓనర్ ఇంటి
పాములు వచ్చినాయి సార్, పది గల పాములు వచ్చినాయి ఇంట్లో.
రాత్రిపూట
నిద్రలేము నైట్ అంతా.
ఓనర్ ఇంటి ఓనర్.
ఇంటి ఓనర్
సార్ ఇలా వాటర్ ఉన్నాయి, ఒకసారి చూడండి సార్, వాటర్ ఉన్నాయి.
చేసిన తర్వాత మళ్ళీ రిలీజ్ చేస్తాం. సో అవి మీకు ఏవైతే డాగ్స్ ఉన్నాయో క్యాచర్స్ పట్టుకొని ఎంత అమౌంట్ అవుతుందో చెప్తే తీసుకెళ్ళి అక్కడ ఆపరేషన్ చేసి మళ్ళీ వదిలేస్తాం. అర్థమైంది కదా? నేను ఇప్పుడు రెండు మూడు విషయాలు చెప్పాను. ఒకటి శానిటేషన్ మొత్తం కూడా, రెండోది వాళ్ళు డ్రైన్స్ ఒకటి క్లీన్గా ఉండట్లేదు, దానివల్ల దోమలు కానీ ఇవన్నీ ఎక్కువ అవుతున్నాయి అన్నారు. డ్రైన్స్ క్లీనింగ్, శానిటేషన్ మొత్తం ఎక్కడ కూడా ఇట్లా పొదలు చిన్నవి కూడా కనపడకూడదు మొత్తం. నాకు చేసిన తర్వాత కంప్లైంట్స్కి ఫోటోస్ కూడా కావాలి మళ్ళీ.
నువ్వు చిచ్చిరి ఆగరాదా నువ్వు జరుగు.
కిందకి పోవాలా?
పోవాలి సార్, ఇప్పుడు ఇట్లా వెళ్ళిపోవాలి, ఇటు ఇళ్ళకి వెళ్ళిపోవాలి. కానీ
ఇవన్నీ క్లియర్ చేయించి కొంచెం ఛానల్ చేస్తే ఎంపీఓ గారు
చూడగానే గుంతలు గింతలు ఉన్నాయి కదా.
ట్రైన్ ఏదైతే ఉందో కనెక్టింగ్.
నీళ్ళు ఛాన్స్ లేదు.
ఇక్కడ ఈడ తీయచ్చు.
ఈరోజు మార్నింగ్
సరే, ఇది మొత్తం ఖాళీ ప్లేస్ ఇటు పోవచ్చు.
అదే
ఇక్కడ దాకా వచ్చినాయి సార్.
చాలా ఇంట్లో చూడు చూడు పంచరాని ఏం చేయాలి?
మొత్తం నీళ్ళే
సామాన్ అంతా ఖరాబ్ అయినాయి, బియ్యం గిట్ల మొత్తం నాయన మొత్తం ఎక్కడ దాకా వచ్చింది, ఇక్కడ దాకా వచ్చింది.
అన్ని ఖరాబ్ పంచన ఏం చేయాలి?
ఎంత చదువుకున్నా
వర్షాకాలం మొత్తం ఇదే బాధ సార్.
మూడు గంటలు సార్.
అర్థమైంది. ఇది అప్పుడైతే మీకు లెవెల్ ఎక్కువ ఉంటుంది ఇంకా.
నేను పక్కకి ఉన్నప్పటికే నా ఇంటికి తీసుకుపోయాను మా అత్తగారు పక్కింట్లో నేను ఉంటాను.
ఏం చేయాలి? పంచ కాలం ఉంటా.
ఇప్పుడైతే ముందు అసలు మీకు వాటర్ పోవడానికి అయితే దారి అక్కడ క్లియర్ చేసేసి జేసీబీ పెట్టి మీకు ముందు ఛానల్ చేసేస్తే నీళ్ళు అయితే మొత్తం క్లియర్ అవుతుంది.
పోవాలి. ఇక్కడ ఇది అది ఒక్కటి చేయండి సార్ ప్లీజ్.
ఇప్పుడే చెప్తా ఇమ్మీడియట్ గా ఎంపీఓ గారు.
ఏం చేద్దాం? పంచ కాలం పంచ కాలం
మళ్ళా చెట్లన్నీ.
మీకు ఈ కాలనీ మొత్తంలో క్లీనింగ్, నీళ్లు పోవడానికి దారి కానీ జేసీబీ తోటి తవ్వేసి మీకు ఓకే పోయినాయి సరే ఇది ఓకే అన్నప్పుడు వాళ్ళు వెళ్తారు ఆఫీసర్, అప్పటి వరకు ఉంటారు.
జరకు పంచ కాలు ముక్త కాలు ముక్త
కనపడకూడదు మొత్తం. మీరు ఈ రోజు రేపు కంటిన్యూస్ గా మొత్తం అన్ని క్లీనింగ్ చేయాలి. ఒక్కది పిచ్చి మొక్క కూడా కనపడకూడదు.
సార్ వెనకాల ఉన్నాయి సార్ ఇది మొత్తం మధ్యాహ్నం డ్యామేజ్.
అదే అంటున్నా, మొత్తం కాలనీ అంతా కూడా ఎక్కడ ఒక్క చోట కూడా పిచ్చి మొక్క కనపడకూడదు. అండ్ ఎక్కడైతే అవసరం ఉందో కంప్లీట్ గా ఛానల్ డ్రైన్
మొత్తం వాటర్
చేయొచ్చా? డిస్మాంటిల్ ఓకేనా?
చేయొచ్చు, చేసి
ఓకే అంటే మరి అది డిస్మాంటిల్ చేసేసేయండి. ఏదైతే ఉందో వాడట్లేదు అన్నది ఎవరు ఓనర్ ఎవరు దాన్ని?
కరీంనగర్.
కర్నూలు
మరి అట్లా కాదు, మీరు నేను మాట్లాడుకోని డిస్మాంటిల్ చేయలేము కదా, అట్లా కాదు కదా.
అదే అదే మన పెంటేనా ఆగే వాళ్ళది పెంటే.
ఇప్పుడు మీ ఇల్లు అంటే నేను చెప్పగలుగుతా మీరు ఓకే అంటే. మీ
అన్ని నీళ్ళు ఇంత
పక్క మొత్తం అది.
పోవడానికి ఛానల్ ఉంటే వెళ్ళిపోతుంది వాటర్. అది నాకు ఇప్పుడు ఇమీడియట్ గా టేకప్ చేయండి కదా. ఆ జేసీబీని తీసుకురండి, అండి.
చూడద్దా?
ఏదైనా అమౌంట్ కావాలంటే నేను ఇస్తాను, నో ప్రాబ్లం. మొత్తం క్లియర్ చేయండి.
ఇది
దూరంగా
Jagan Reddy follow అయింది.
Clear and neat and clean మొత్తం ప్రిమైసెస్ లో నాకు ఎక్కడ కూడా ఇంత కూడా పొదలు కూడా కనపడదు.
మీద రైట్ ఏం లేదు.
ఫోటో.